కర్షక మిత్రులు, వ్యవసాయ ప్రియులకి నమస్కారం. Welcome back to agristudent nookesh YouTube channel. ఈ రోజు ఏంటంటే వంగ రైతులకి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ముందుకు రావడం జరిగింది అనమాట. ఇన్ఫర్మేషన్ కన్నా రైతులు అడిగే సమాధానం మనం చెప్తున్నామని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ సమాధానాలు ఏంటంటే వంగ చేనుల్లో simodis కొట్టడం వల్ల కొన్ని రకాలైన ప్రశ్నలు అనేవారు రైతులు అడుగుతూ ఉంటున్నారు, పదే పదే అడుగుతూ ఉంటున్నారు. అంటే ఏ విధంగా కొట్టాలని అడుగుతున్నారు. ఆ ప్రశ్నలు ఏంటి, ఆ ప్రశ్నలకు సమాధానం ఏంటనేది అయితే ఒక పర్ఫెక్ట్ గా వీడియో చేస్తే మాత్రం ప్రతి ఒక్కరికి అర్థం అవుతుంది కదా. ఇలాంటి డౌట్ ఉంటే మాత్రం ప్రతి ఒక్కరికి ఈ సమాచారం రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే మాత్రం ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మీరు ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించడానికి అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో వచ్చేసరికి ఏంటంటే కొన్ని రకాల ప్రశ్నలు అడిగారు అనమాట. ఈ simodis syngenta కంపెనీ వారు simodis కొట్టడం వల్ల కొన్ని రకాల సమస్యలు వస్తున్నాయని రైతులు అయితే మాత్రం పదే పదే అడగడం జరుగుతుంది అనమాట. ఆ సమస్యలు ఏంటంటే వాటి పరిష్కారం ఏంటి, అది నిజమా కాదనేది మనం తెలుసుకుందాం. ఒక ఐదు రకాలైన క్వశ్చన్స్ అని రేజ్ చేశారన్నమాట ఫార్మర్స్. ఫస్ట్ వచ్చేసరికి simodis అనేది మనకి ఎట్లా అంటే కొట్టడం వల్ల వంగ చేనులో పూత రాలుతుందండి అనేసి అన్నారన్నమాట. సో వచ్చేసరికి simodis కొట్టడం వల్ల పూత రాలుతుంది అనేది అయితే మాత్రం అవాస్తవం. యాక్చువల్ గా ఫస్ట్ లో ఏంటంటే మనకి పూత అనేది బీభత్సంగా వచ్చినట్టు కనిపిస్తూ ఉంటది. సో తర్వాత అదే అలా కొట్టుకుంటూ వెళ్తే మనకి ఏంటంటే కొంచెం హీట్ జనరేట్ చేసి ఈ simodis అనేది పురుగుని చంపడం వల్ల హీట్ కి ఏంటంటే పూత రాలినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో మీరు ఎట్లాంటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా బోరాన్ అనేది మీరు స్ప్రే చేసుకోండి. లేదంటే గ్రోత్ ప్రమోటర్ అయినటువంటి ఇసాబీన్ అయినా, యాంబిషన్ అయినా, ఫ్యాంటెక్ ప్లస్ అయినా, బయోవెట్ అయినా ఇట్లాంటి మీరు ఏంటంటే పిచికారీ చేసుకున్నారు అనుకో, simodis కాంబినేషన్ ఇచ్చుకుని పిచికారీ చేసుకుంటే మీకు పూత రాలుతుంది అనే సమస్య అయితే మాత్రం మీకు కనపడదు అనమాట. ఖచ్చితంగా మంచి పూత వస్తుంది. పురుగును కూడా కంట్రోల్ చేయడం, పురుగుని, తామర పురుగుని, పచ్చదోమని, నల్లిని కంట్రోల్ చేయడం అనేది పర్ఫెక్ట్ గా ఉండి మీకు తోట అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ప్రశ్న ఇది, దీనికి సమాధానం కూడా ఇది అనమాట. అండ్ రెండో ప్రశ్న వచ్చేసరికి simodis అనేది పదే పదే అంటే వరుస వరుసగా అదే కొట్టొచ్చా, ఒకటే కొట్టొచ్చా అనేసి అడుగుతున్నారు అనమాట. కొట్టొచ్చండి, నేనైతే మాత్రం రైతులకు కొట్టించాను. కొట్టించిన తర్వాత కూడా ఎటువంటి రిజల్ట్ అయితే మాత్రం బ్యాక్లాగ్ అయితే లేదు. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది అనమాట. నేను చాలా సార్లు ఒక రైతుకి అయితే ఒక ఫార్మర్కి వస్తే 20 టైమ్స్ స్ప్రే చేశాను అనమాట. చేయించా, అదే రికమెండ్ చేసి చేయించాను. బట్ అతనికి అయితే రిజల్ట్ అయితే మాత్రం తేడా లేదు. బట్ కాకపోతే అక్కడక్కడ మనకి ఏంటంటే పూత అనేది జంక్ నట్టు అయితే మాత్రం అనిపించింది అన్నాడు. సో అప్పుడు వెంటనే నేను ఏంటంటే గ్రోత్ ప్రమోటర్ యాడ్ చేసి ఎస్ఆర్బీను యాడ్ చేసి రికమెండ్ చేయడం వల్ల మనకి మంచి రిజల్ట్ అనేది వచ్చేసింది అనమాట. దానికి ఏం ప్రాబ్లం లేదు. అండ్ మూడోది వచ్చేసరికి ఈ simodis అనేది, ఈ simodis మనం ఏంటంటే కొట్టడం వల్ల దోమ కంట్రోల్ అనేది అవ్వట్లేదు, దోమ అనేది ఉధృతి పెరుగుతుంది అనేసి రైతులు అంటున్నారు అనమాట. తెల్లదోమ ఉధృతి పెరిగిపోతుంది అనేసి అంటున్నారు. ఇది అవాస్తవం అండి. simodis అనేది డీలర్ ఇచ్చేటప్పుడు ఏమంటున్నాడంటే వంగ చేనుకి ఇది కొట్టండి, ఇంకేం మందు కొట్టక్కర్లేదు, అన్ని పురుగులు కంట్రోల్ అయిపోతాయనే ఒక తప్పుడు ప్రచారం కాదు. అంటే కంట్రోల్ అవుతే మాక్సిమం తెల్లదోమ అనేది కంట్రోల్ అవ్వదు, బట్ తెల్లదోమ కూడా కంట్రోల్ అయిపోద్ది అనేసి ఇచ్చేస్తున్నారు అన్నమాట డీలర్స్. దీనివల్ల ఏంటంటే తెల్లదోమకి కంట్రోల్ చేసే మెడిసిన్స్ అనేవి రైతులు కొట్టట్లేదు. దీనివల్ల ఏంటంటే తెల్లదోమ ఉధృతి అనేది బీభత్సంగా పెరిగిపోతుంది. పెరిగిపోవడం వల్ల ఏంటంటే మనకి రైతులు ఏమంటున్నారు, తెల్లదోమ ఉధృతి పెరిగిపోతుంది simodis కొట్టడం వల్ల, సో simodis కొట్టకూడదు అనే భ్రమలో అయితే మాట్లాడుతూ ఉంటున్నారు అనమాట. ఇది అవాస్తవం అండి. మీరు ఏంటంటే simodis కొట్టేటప్పుడు తెల్లదోమ మనకి ఏది కంట్రోల్ చేస్తుంది simodis కొమ్మపుచ్చు, కాయపుచ్చు, తామర పురుగు, ఎర్ర నల్లితో పాటు పచ్చదోమను కంట్రోల్ చేస్తుంది, తెల్లదోమను అయితే కంట్రోల్ చేయదు. దీనివల్ల ఏంటంటే మీకు తెల్లదోమ కంట్రోల్ చేసే మెడిసిన్స్ అనేవి వీటిని జోడించుకొని కొట్టుకోవాలా. లైక్ వచ్చేసరికి ఫస్ట్ స్టేజ్ లో అస్టోమెప్టిడ్ అనేది కొట్టుకోవాలా. సెకండ్ స్టేజ్ లో వచ్చేసరికి మనం ఏంటంటే డైఫెన్థ్రాన్ కొట్టుకోవాలా. థర్డ్ స్టేజ్ లో వచ్చేసరికి మనం ఏంటంటే ఖచ్చితంగా SLR అనే technical అని కొట్టుకోవాలి. ఇంకా చాలా టెక్నిక్స్ ఉన్నాయి, అవి కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే యాడ్ చేయడం జరిగింది. అది కూడా మీరు వీలైతే మాత్రం చెక్ చేయండి, లేదంటే ఎండ్ ఆఫ్ the వీడియోలో అయితే మాత్రం పెడతానమాట ఎండ్ కార్డ్స్ లోని. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే simodis కొట్టడం వల్ల మనకి ఏంటంటే కాయపుచ్చు అనేది పర్ఫెక్ట్ గా కంట్రోల్ అవ్వట్లేదు అని అంటున్నారు అనమాట. సో వచ్చేసరికి కాయపుచ్చు అనేది పర్ఫెక్ట్ గా కంట్రోల్ అవ్వకపోతే మీరు ఏంటంటే దానికి simodis కాంబినేషన్ ఇచ్చుకొని మెడిసిన్ అనేది కొట్టడం అనేది చేయాలన్నమాట. ఈ simodis అనేది మీరు ఆ మెడిసిన్స్ అనేది కాంబినేషన్ అనేది ఇచ్చి కొట్టారనుకోండి మీరు, అంటే ఏంటంటే ఈ simodis ప్లస్ ఇండాక్సికార్బన్ అన్న, simodis ప్లస్ సుమిప్రెంట్ అన్న, simodis ప్లస్ బెంజేట్ అన్న, ఎట్లా కాంబినేషన్ లో మీరు కొట్టినట్టయితే మాత్రం ఖచ్చితంగా మీకు ఏంటంటే ఇంకా పుచ్చు అనేది ఎక్కడ కనపడే అవకాశం అనేది లేదు. ఈ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ పెట్టడం జరిగింది. simodis కి కాంబినేషన్ ఏమేమి కొట్టాలనేది మనం వీడియో చేయడం జరిగింది. నేను ఎండ్ కార్డ్స్ లో పెడతాను, వీలైతే చూడండి, డిస్ప్లే కూడా రన్ చేస్తాను చూడండి. అండ్ మనకి ఫిఫ్త్ వన్ ఏంటంటే simodis అనేది పాదులు కొట్టచ్చా, పాదు జాతి పంటలకు కొట్టచ్చా, అంటే బీర, కాకర, సొర అండ్ ఆనప అట్లా కొట్టచ్చా? కొట్టచ్చండి. మీకైతే మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది. పురుగున్నా లేదంటే తామర పురుగున్నా కూడా వాటిని ఏంటంటే ఎగరగొట్టేస్తుంది అనమాట. అంటే చాలా పెర్ఫెక్ట్ గా క్యూర్ చేస్తూ ఉంటుంది అనమాట. బట్ కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బీర, కాకర, సొర ఈ రైతులకి కొంచెం కాస్ట్ అనేది తక్కువ ఉండడం వల్ల మార్కెట్ లో ఆ లాభాలను తక్కువ వస్తే ఆ లాభానికి ఈ మెడిసిన్ అయితే మాత్రం చాలా హెవీ కాస్ట్ అనేది అవుతూ ఉంటది. బట్ కానీ మీకు చేతి పంట అనేది కంట్రోలింగ్ దాటింది అనుకోండి, మీకు చేతి కంట్రోల్ దాటమో simodis స్ప్రే చేసుకోండి. నేను ఆల్రెడీ బీరమైన ఆనపమైన అయితే మాత్రం రికమెండ్ చేశాను, మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. తామర పురుగుని వెంటనే క్యూర్ చేస్తుంది. నా తామర పురుగులని, నా తర్వాత పసుపు తామర పురుగులు, పచ్చ తామర వీటిని అన్నిటిని క్యూర్ చేసేస్తారు పర్ఫెక్ట్ గా. అండ్ మనకి రిజల్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ ఇవి 5 ప్రశ్నలు అయితే మాత్రం నన్ను రైతులనే అడగడం జరిగింది. నేనైతే మాత్రం వాటిని ప్రశ్న తయారు చేసి వాటిని మీకు ఏంటంటే సమాధానం ఏంటనేది అయితే మాత్రం నేను పర్ఫెక్ట్ గా చెప్పానని అయితే మాత్రం నేనైతే మాత్రం ఆశిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ప్రతి ఎండ్ ఆఫ్ the వీడియోలో నా నెంబర్ అయితే పెట్టడం జరుగుతుంది, కాంటాక్ట్ నెంబర్. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం నేను చెప్తాను. నాకు తెలియని ఇన్ఫర్మేషన్ కూడా నేను ఏంటంటే తెలుసుకొని మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం మీకైతే అందించడానికి ట్రై చేస్తాను అనమాట. సో ఎంత మంచి ఇన్ఫర్మేషన్ అనేది రైతులకైతే అందించడం అయితే మాత్రం నేనైతే మాత్రం ఎక్కడ చూడలేదు. నేనైతే మాత్రం ఆ వేలోనే వెళ్తున్నా. సో కావున ప్రతి ఒక్క రైతు సోదరుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయ్యి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తారనేది మాత్రం నేను కోరుకుంటున్నాను అనమాట. రైతు సోదరులే కాదు, ప్రతి ఒక్కరు కూడా అన్నం తినకుండా బతకరు అనమాట ప్రతిరోజు. సో మీకు ఏంటంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఫార్మర్ అనేవారు ఖచ్చితంగా ఉంటారు. సో ఏంటంటే మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీ ఫాదర్ కన్నా, మీ బ్రదర్ కన్నా, మీ బాబాయిల కన్నా మీరు అయితే మొత్తం చెప్పడం చేయండి. ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ మీరు ఏంటంటే ఇంత ఇన్ఫర్మేషన్ ఒకే వీడియోలో ఎవరు ఇవ్వరు అనమాట. సో అందుకనేసి ఏంటంటే మన ఛానల్ ఫాలో అయ్యి ఖచ్చితంగా మనకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను అనమాట. అండ్ ఎండ్ ఆఫ్ the వీడియోలో నా నెంబర్ అయితే పెట్టడం జరుగుతుంది. సో మీరు ఆ నెంబర్ అయితే మాత్రం నోట్ చేసుకొని నేను కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ thank you. జై జవాన్, జై కిసాన్.